బడిబాట కార్యక్రమంలో భాగంగా ఐదో రోజు నంది కంది ఉన్నత పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమంలో మండల విద్యాధికారి డి అంజయ్య పాల్గొని విద్యార్థులచే మొక్కలు నాటించారు. పాఠశాల ఆవరణలో రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు మూడు వందలుల మొక్కలు పెంచి, పాఠశాల భవనం కానరాకుండా చెట్లు పెరిగాయని, మానవులు, పక్షులు, జంతువులు జీవించాలంటే ఆక్సిజన్ కావాలి, ఆక్సిజన్ కావాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచాలని ఆయన తెలిపారు. మొక్కల వల్ల మాత్రమే మానవులు, జంతువులు, పక్షులు అన్ని జీవించి ఉంటారని, కనీసం ప్రతి విద్యార్థి ప్రతి సంవత్సరం మొక్కలు నాటి వాటిని రక్షించాలని డి అంజయ్య తెలిపారు. ప్రకృతిలో కనీసం ముప్పై మూడు శాతం అడవులు ఉంటేనే వాతావరణ కాలుష్యం లేకుండా సరియైన సమయానికి వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతనంగా బాధ్యతలు తీసుకున్న ప్రధానోపాధ్యాయులు వినయ్ కుమార్, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటేశం, నందికంది గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అక్క ఇక్కడ సెలవు పెట్టు.